హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు 18 ఆగస్ట్. నేను లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ తీసి పెడదాము అనుకున్నాను, కాకపోతే ఫోన్ పోయింది. ఎందుకు పోయిందో తెలీదు. ఫోన్కి సడన్గా రెయిన్బో కలర్స్ అంటారు కదా, అలాగా కలర్ కలర్స్ మల్టీ కలర్స్ వచ్చేసినాయి స్క్రీన్ మీద. సడన్గా ఫ్రెండ్కి మెసేజ్ పెట్టి, బాగానే ఉంది ఫోను అప్పటి వరకు. మెసేజ్ పెట్టాను మా ఫ్రెండ్కి, పెట్టి నేను సోఫాలో పెట్టేసి లోపలికి వెళ్ళి వచ్చేసరికి రిప్లై ఇస్తుందేమో అని చెప్పి చూశాను. చూసేసరికి ఫోన్ అంతా కలర్ డిస్ప్లే అంతా కలర్ చేంజ్ అయిపోయి ఉంది. ఏంటి ఇలా అయిపోయింది అని ఫోన్ ఏమైనా అప్డేట్ చేస్తే పోతుందేమో అని అప్డేట్ కూడా చేశాను, పోలేదు. నాకు ఏం చేయాలో తెలియలేదు అసలు. వెంటనే మా హస్బెండ్ ఏమో ఫోన్ తీసుకొని షోరూమ్కి తీసుకెళ్లారు. తీసుకెళ్తే వాళ్ళు చెప్పారు డిస్ప్లే పోయింది, డిస్ప్లే చేంజ్ చేయాలి అని చెప్పేసి చెప్పారు. నెక్స్ట్ డిస్ప్లే ఏం చేసాము, చేంజ్ చేస్తాము, నైటే వచ్చింది. అందుకే ఇప్పుడు మళ్ళీ బ్లాగ్ తీస్తున్నాను. లాస్ట్ వీడియో పెట్టాను కానీ దాని కంటిన్యూషన్ అసలు ఏంటి అని చెప్పి పెట్టలేదు కదా. నేను చాలా ఫోన్లో వీడియోస్ అన్నీ పెట్టాను అనమాట. వీడియోస్ ఎడిటింగ్ అంతా అయిపోయింది, చేసుకున్నాను. అప్లోడ్ చేద్దాం అనేసరికి ఫోన్ పోయింది, వీడియోస్ అన్నీ పోయాయి. ఫోను రీస్టార్ట్ కొట్టేశారు కదా, వీడియోస్ నేను ఎడిట్ చేసిన వీడియోస్ అన్నీ పోయాయి. గ్యాలరీలో ఉన్న ఫొటోస్ వీడియోస్ ఉన్నాయి కానీ యాప్ నుండి నేను ఇంకా ట్రాన్స్ఫర్ చేసుకోలేదు గ్యాలరీకి. ఆ యాప్లో ఉన్నవి అయితే అన్నీ పోయాయి. చాలా బాధ అనిపించింది. సర్లే పోతే పోయింది, ఫోన్ వచ్చింది కదా, మళ్ళీ వీడియో చేసి పెడదాము అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా తమ్ముడు Bahrain వచ్చాడు అని. ఎందుకు వచ్చాడు అనేది ఏమీ చెప్పలేదు. మా తమ్ముడు Bahrain ఎందుకు వచ్చాడు అంటే జాబ్ కోసం వచ్చాడు, జాబ్ పర్పస్. జాబ్ వచ్చింది, ఇంటర్వ్యూ అంతా అయిపోయింది, ఆఫర్ లెటర్ కూడా వచ్చేసింది. వచ్చాక వీసా రావడానికి కొంచెం ప్రాసెస్ టైం లేట్ అవుతుంది అన్నారు. వీసాకి అప్లై చేసిన 1 మంత్లో వీసా వచ్చేసింది. వీసా వచ్చాక 10 డేస్ లోపు వచ్చేయమని చెప్పేసి కంపెనీ వాళ్ళే చెప్పారు. వాళ్ళే ఫ్లైట్ టికెట్స్ అంతా కంపెనీ వాళ్ళదే ఖర్చు, ఇక్కడికి వచ్చాక అకామిడేషన్ కూడా కంపెనీ వాళ్ళే ఇస్తారు. అంత జాబ్ అయితే చాలా బాగుంది, అంత కంఫర్ట్స్ అన్నీ బాగానే ఉన్నాయి. జాబు ఇంకా కొంచెం ఇక్కడ ఎన్విరాన్మెంట్కి ఇక్కడ ఉన్న మనుషులకి అందరికీ అలవాటు పడాలి. కొంచెం కొంచెంగా నేర్చుకుంటున్నాడు. వచ్చి నెక్స్ట్ డే ఆన్బోర్డింగ్ ప్రాసెస్ కూడా అయిపోయింది, ఆన్బోర్డింగ్ చేసాడు, అయిపోయింది ఆన్బోర్డింగ్ ప్రాసెస్. ఇంకా CPR apply చేయాలి, అది వచ్చేస్తుంది. ఇంకా కొత్తగా కెరియర్ ఇక్కడ మళ్ళీ కొత్త కెరియర్ అనమాట ఇది స్టార్ట్ చేస్తున్నాడు. మీరు బ్లెస్ చేయండి, మంచిగా అంతా బాగుండాలి అని చెప్పి, ఇక్కడ అంతా అలవాటు అవ్వాలి అని. కొంచెం కొత్తగా ఉంటుంది, వచ్చి 1 వీకే కదా అయ్యింది, ఇంకా ఒక 1 మంత్లో అంతా సెట్ అయిపోద్ది నాకు తెలిసి. వాడు వర్క్ కూడా ఏదన్నా అనుకుంటే త్వరగానే క్యాచ్ చేస్తాడు, త్వరగానే నేర్చుకుంటాడు అన్నీ.
బ్లెస్ చేయండి, వాడి కెరియర్ బాగుండాలి అని. ఈరోజు కూడా వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో లైక్ చేయండి, వీడియో అయితే ఈ వీడియో చూడండి, ఈ వీడియో చాలా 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 బాగుంటుంది వీడియో. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. హ్యాపీ లేచేసాడు, బయట హాల్లో ఆడుకుంటున్నాడు, కార్స్తో ఆడుకుంటాడు. బ్రేక్ఫాస్ట్ పెట్టేసాను, ఈరోజు ఉప్మా చేశాను. హ్యాపీకి కూడా ఉప్మానే పెట్టేశాను హ్యాపీకి కూడా. ఇప్పుడు వాడి కోసం అని చెప్పేసి.
ఇండియాలో కొబ్బరి బొండం రేట్లు ఎలా ఉన్నాయి? ఇక్కడైతే ఒక బోండం వచ్చి 990 ఫిల్స్ అనమాట. అంటే ఇంకా దగ్గరగా 1 దినారు. 1 దినార్ కరెన్సీ మన ఇండియన్ కరెన్సీలో అయితే 230 రూపీస్. నార్మల్ డేస్లో 600 ఫిల్స్ అలా ఉంటుంది, అంటే 120 రూపీస్ అలా ఉంటుంది. ఇప్పుడు ఫుల్గా ఎండలు కదా ఇక్కడ, ఎండాకాలం, అందుకే కొంచెం కొబ్బరి బొండం రేట్లు కూడా పెరిగాయి. కోకోనట్ వాటర్ ప్యాక్ చేసి అమ్ముతారు కదా, అవైతే నాకు అసలు తీసుకోబుద్ధి అవ్వదు. బోండాల్లో దొరకకపోయినా వెయిట్ చేసి తీసుకుంటాను, కానీ ప్యాకింగ్లో అయితే కోకోనట్ వాటర్ ఎప్పుడూ తీసుకోలేదు. ఒకవేళ నేను తాగినా కానీ హ్యాపీకి మాత్రం ఇవ్వడానికి అసలు ప్రిఫర్ చేయను.
సమ్మర్ నడుస్తుంది కాబట్టి 900 ఫిల్స్, అదే 1 దినారు. అదే సమ్మర్ కాకుండా నార్మల్ డేస్లో అయితే 600 ఫిల్స్ అలా ఉంటాయి, అంటే 120 రూపీస్ అలా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ ఫుల్గా ఎండలు ఉన్నాయి కదా, అందుకే కొంచెం రేట్ పెరిగింది. మా హ్యాపీ చూడండి ఇక్కడ ఏం చేస్తున్నాడో. అమ్మ వ్లాగ్ తీస్తుంది చెప్పు. అలాగా నా వెనకాల తిరుగుతాడు మార్నింగ్ నుండి. ఇంకా మార్నింగ్ అయితే లేచిన వెంటనే స్క్రీన్ పెట్టను, స్క్రీన్ టైం చాలా అంటే పెడతాను, ఇవ్వనని చెప్పను, కానీ ఇంకా కొంచెం 1 గంట 2 ఆ టైంకి పెడతాను అనమాట టీవీ. ఫోన్ అయితే అసలు ఇవ్వను హ్యాపీకి, టీవీలోనే పెడతాను. రైమ్స్ కానీ ఏమైనా బొమ్మలు అన్నీ టీవీలోనే పెడతాను, ఫోన్ అయితే ఇవ్వను. టీవీ కూడా పిల్లలకు మంచిది కాదు, కాకపోతే క్రాంకీ అయిపోతారు కదా, ఇంకా మార్నింగ్ అంతా ఆడుకొని ఆడుకొని బోర్ ఫీల్ అయిపోతాడు కాబట్టి నేను అప్పుడు టీవీ ఆన్ చేస్తాను, టీవీ చూసుకుంటాడు. లేకపోతే టీవీ ఆన్ చేయకపోతే ఇలాగా నేను కిచెన్లో ఉంటే కిచెన్లో, హాల్లో ఉంటే హాల్లో, నేను ఏదైనా పని చేసుకుంటే అందులో ఇన్వాల్వ్ అవుతూ ఉంటాడు, అలా అవుతాడు అనమాట. నార్మల్గా హ్యాపీ గ్లాస్తో తాగడం కూడా అలవాటు అయ్యింది, గ్లాస్తో వేసిన చేసి ఇచ్చినా తాగేస్తాడు. కాకపోతే ఆరెంజ్ జ్యూస్ ఇంకా కోకోనట్ వాటర్ మాత్రం ఖచ్చితంగా బాటిల్లోనే వేసిమ్మంటాడు. ఒకవేళ నేను గ్లాస్తో ఇచ్చినా కానీ వాడు బాటిల్ ఎక్కడ ఉందో వెతుక్కొని తెచ్చి మరీ అందులో వేసి ఇవ్వి అంటాడు. వాడికి ఇలా తాగడం కంఫర్ట్ అనుకుంటా, అదే ఇలా తాగడమే కంఫర్ట్, ఇలా వేసిమ్మంటాడు. Okay okay happy okay.
చేసాక నేను ఇలాగ కోకోనట్ వాటర్ కానీ ఆరెంజ్ జ్యూస్ కానీ చేసిస్తాను. ఒక్కొక్కసారి ఈవినింగ్ టైమ్స్ ఇస్తాను, ఒక్కొక్కసారి మార్నింగే. ఇప్పుడు టైం మార్నింగ్ కాదులే, 11:30 అయిపోయింది. తాగుతాడు. ఇప్పుడు నేను ఈరోజు లంచ్ బాక్స్ ఏం ప్రిపేర్ చేయలేదు, లంచ్కి ఇంటికి వచ్చేస్తాను అన్నారు. ఇప్పుడు నేను వంట చేయాలి. హ్యాపీ పని అయిపోయింది కదా, ఇప్పుడు నేను వంటకి రెడీ చేసుకోవాలి, వంట చేస్తాను ఇప్పుడు. ఇప్పుడు మీకు ఎంతమందికి తెలుసు? ఇప్పుడు ఇంతకు ముందు అయితే నాకు తెలీదు, తెలియక కట్ చేశాక వాష్ చేసేదాన్ని ఆకుకూరలు. ఇప్పుడు ఆకుకూరలు కట్ చేయకముందే వాష్ చేయాలంట. వాష్ చేశాక మంచిగా ప్రాపర్గా వాష్ చేసి అప్పుడు మనం ఆకుకూరలు కట్ చేసుకోవాలంట. అది ఇంతకు ముందు తెలియదు, ఇప్పుడు తెలిసాక నేనైతే ఆకుకూరలు మంచిగా వాష్ చేసుకున్నాకే కట్ చేస్తాను. ఎందుకంటే వాటిపైన పెస్టిసైడ్స్ ఇవన్నీ వేసి పండిస్తారు కదా, అందుకు ఆకుకూరలు హెల్త్కి చాలా మంచిది. కాకపోతే దాన్ని మనం ప్రాపర్గా క్లీన్ చేసుకుని తిన్నప్పుడే అది మంచిది, హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సరిగ్గా అటు ఇటుగా క్లీన్ చేసి తింటే అది అసలు మంచిది కాదు. దీని మీద చాలా పెస్టిసైడ్స్ ఉంటాయి. మనం ఇంట్లో పండించినవి కాదు కదా, బయట పండించినవి కదా. మనం ఇంట్లో పండించినవి అయితే చాలా ఆర్గానిక్గా పండించుకుంటాం మన ఇంట్లోనే కాబట్టి. ఇక్కడ ఇంట్లో పండించుకునే ఆప్షన్ కూడా లేదు. అందుకని ఇప్పుడు ఈ పాలకూరని నీట్గా క్లీన్ చేసుకొని, అదే వాష్ చేసేసుకొని అప్పుడు నేను కట్ చేస్తాను. పప్పు పాలకూర చేస్తాను, ఇంకా చేస్తే పొటాటో ఫ్రై చేస్తాను. పప్పు పాలకూర మామిడికాయ మీకు తెలుసా? నాకు ఇప్పటి వరకు నేను ఎప్పుడు పప్పు పాలకూరలో మామిడికాయ తినలేదు, నాకు తెలీదు. మొన్న యూట్యూబ్లో స్క్రోల్ చేస్తుంటే పప్పు పాలకూరలో మామిడికాయ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పారు. నాకు అప్పటి నుండి తినాలి అనిపిస్తుంది. మా ఇంట్లో మామిడికాయలు కూడా బాగానే ఉన్నాయి, మా అమ్మగారు పంపించారు ఇండియా నుండి. మా తమ్ముడు వచ్చాడు కదా, అప్పుడు మామిడికాయలు పంపించారు. ఇంకా ఎక్కువ పంపిస్తాను, కట్ చేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకో, బాగుంటాయి, 1 ఇయర్ వరకు బాగానే ఉంటాయి. ఎక్కువ పంపిస్తే ముక్కలు కట్ చేసేసుకొని ఆ ముక్కల్లో కొంచెం రాక్ సాల్ట్ ఉంటుంది కదా, రాళ్ళు ఉప్పు, అది వేసేసుకొని డీప్లో పెట్టేసుకుంటే చాలా 1 ఇయర్ వరకు నిల్వ ఉంటాయంట. ఏంటమ్మా అయిపోయిందా? వచ్చే వన్ రా, ఇటు వచ్చే రా, ఇటు చూడు, హ్యాపీ అది చూడు. 1 ఇయర్ వరకు నిల్వ ఉంటాయంట. కానీ వాటికి లగేజ్ తక్కువ ఉండడం వల్ల అంత ఏం తీసుకొని రాలేదు. హ్యాపీ బేబీ. కునాస్ మామిడికాయలు అంటే తెలుసా? అంటే సీజన్ అయిపోయాక కూడా మామిడికాయలు కాస్తాయి కదా, అవి చిన్న చిన్న మామిడికాయలు ఉంటాయి. వాటిని మేమైతే కునాస్ మామిడికాయలు అంటాం, మీరు ఏమంటారో నాకు తెలీదు. చిన్న మామిడికాయలు లైక్ మనం పప్పులో వేసుకునే మామిడికాయలు ఉంటాయి కదా, అవి కానీ మీకు ఎక్కువ దొరికితే వాటిని ముక్కలు ముక్కలు కట్ చేసేసి అందులో రాక్ సాల్ట్ వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. అది 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుందంట.
ఒకసారి ట్రై చేయండి, చాలా ఉంటుంది. నేను మళ్ళీ ఇండియా వచ్చేటప్పుడు తీసుకుంటాను, నాకు అలా చేసి పెట్టే ఫ్రిడ్జ్లో అని చెప్పేసి మా మమ్మీకి చెప్పాను. అలా చేస్తాను అన్నారు. నేను ఇండియా వెళ్ళినప్పుడు మళ్ళీ తెచ్చుకుంటాను. అది 1 ఇయర్ సంవత్సరం అంతా తినచ్చు. హ్యాపీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ హాయ్.
కిచెన్లో పని చేసుకునేటప్పుడు ఇలానే వస్తాడు. కౌంటర్ టాప్ మీద కూర్చుంటాను అంటాడు. కూర్చోబెడితే మళ్ళీ దించేయమని అడుగుతాడు. వాడికి ఇక్కడ ఇలా కూర్చోవడం ఇష్టం అనమాట. ఒక్కొక్కసారి కూర్చుంటాడు, ఒక్కొక్కసారి కూర్చోడు. ఇక్కడ నేను పాలకూర పప్పు చేస్తున్నాను అని చెప్పాను కదా, దానికోసమని ప్రిపేర్ చేసేస్తున్నాను. పాలకూరని వాష్ చేస్తున్నాను. వాష్ చేసేసాక మళ్ళీ నేను ఏం చేస్తానంటే సాల్ట్ వేసి వాటర్ వేసేసి ఒక 15 మినిట్స్, కనీసం 15 మినిట్స్ అన్న పక్కకు అలా వదిలేస్తాను. తర్వాత ఇక్కడ నేను రైస్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. రైస్ వాష్ చేస్తున్నాను. నేను రైస్ కుక్కర్లో పెట్టను. కుక్కర్లో పెట్టడం చాలా రేరు. ఎప్పుడైనా టైం లేదు అంటే అప్పుడు పెడతాను, కానీ కుక్కర్లో అయితే పెట్టను. ఇక్కడ పప్పు కూడా వాష్ చేసేస్తున్నాను. ఒకేసారి అన్నీ చేసేసుకుంటే కొంచెం ఈజీ అయిపోతుంది. ఆల్రెడీ రైస్ స్టవ్ మీద పెట్టేశాను. రైస్ అక్కడ బాయిల్ అవుతుంది. ఇక్కడ నేను పాలకూర కట్ చేస్తున్నాను పప్పులోకి. పాలకూర ఇంకా మామిడికాయ అని చెప్పాను కదా, ఈ మామిడికాయలు అయితే చాలా పుల్లగా ఉంటాయి. ఇండియా నుండి పంపించారు. నాకు వంట చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్. ఇంకా వెజిటేబుల్స్ కటింగ్ కూడా చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటుంది. తర్వాత బేకింగ్ కూడా నేను చాలా బాగా చేస్తాను. బేకింగ్ అయితే ఇంక చెప్పవసరం లేదు, అది all time my favourite hobby అని చెప్తాను. ఇండియాలో ఉన్నప్పుడైతే చాలా బాగా చేసేదాన్ని బేకింగ్. ఇక్కడికి వచ్చాక అసలు కుదరట్లేదు, అసలు చేయట్లేదు కూడా. ఇండియాలో అయితే బ్రెడ్, బన్, కేక్స్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ బేక్ చేసేదాన్ని. ఇక్కడికి వచ్చాక అంతగా కుదరట్లేదు. అంతా హ్యాపీని అంతా చూసుకోవడం అంతా నేను ఒక్కదాన్నే కదా. ఈయనేమో ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఎప్పుడైనా టైం చూసుకొని మళ్ళీ బేక్ చేయాలి. రైస్ అయితే అయిపోయింది. నేను రైస్ కుక్కర్లో పెట్టను, ఎప్పుడో చాలా రేర్గా పెడతాను. ఈ విధంగానే వండుతాను నేను రైస్ అయితే. మా మదర్ నేను చూసి నేను ఫాలో అవుతాను. మా అమ్మ ఇలాగే చేస్తారు. నాకు మా మమ్మీ ఏది చేస్తే అది చేయడం నాకు చాలా ఇష్టం. మా మమ్మీ చేసే పద్ధతులన్నీ నాకు చాలా నచ్చుతాయి.
ఈవినింగ్ 4 అయింది. లంచ్ అయితే అయిపోయింది. లంచ్ ఆయన వచ్చేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు లంచ్ చేసి. తర్వాత నేను హ్యాపీకి పెట్టేసి నేను కూడా లంచ్ చేస్తాను. ఇప్పుడు 4 అవుతుంది.
ఈవినింగ్ హ్యాపీకి బ్లూబెర్రీ ఇంకా బనానాతో ఇలాగ స్మూతీ చేసి ఇచ్చేసాను. ఆయన కూడా ఆఫీస్ నుండి వచ్చేసారు. ఆయనకి టీ ఇచ్చేసాను, నేను కూడా తాగేసాను. మేము గ్రోసరీస్ కోసం అని చెప్పి వెళ్తున్నాము, నడుచుకుంటూనే వెళ్తున్నాము. ఒక 1 కిలోమీటర్ ఉంటుందన్నమాట.
చాలా వేడి ఉంటుందని చెప్పాను కదా, ఇక్కడ ఎండలు ఎక్కువ ఉన్నాయని. నైట్ టైం కూడా చాలా వేడి ఉంటుంది. ఇంట్లోకి కొన్ని గ్రోసరీస్ కావాలి, దానికోసం అని చెప్పి వెళ్తున్నాము. ఇక్కడైతే గ్రోసరీ స్టోర్కి వచ్చేసాము. గ్రోసరీ స్టోర్ కాదు, పెద్ద మాలే, లూలు మాల్ ఇండియాలో కూడా ఉంది కదా. ఒక వైపు అదే కింద అంతా ఇవి ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఇంకా కిచెన్కి కావాల్సినవి గ్రోసరీస్ అలా ఉంటాయి. నా వెనకాల కనిపిస్తున్నాయి కదా, వాటిని కువ్వూస్ అంటారు. ఇక్కడ వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు వాటిని. ఇంకా చికెన్ తీసుకోవడానికి వచ్చాము. ఇక్కడ చికెన్ తీసుకుంటున్నాము. చికెన్ ఇలాగా మనకు కావాల్సిన, అంటే మనకి కావాల్సిన బ్రాండ్స్ ఉంటాయి, ఇలాగ అమ్ముతారు. మేమైతే ఈ బ్రాండ్ తీసుకుంటాం, తన్మయి అని చెప్పి. అక్కడ ఎక్స్పైర్ డేట్ చూసి తీసుకోవాలి. అంటే ఒక్కొక్కసారి ఎక్స్పైర్ డేట్ కొంచెం ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్కసారి 2 డేస్లో యూజ్ చేసేయాలి. ఈ విధంగా మ్యారినేట్ చేసిన చికెన్ కూడా అమ్ముతారు. ఇక్కడ మనం చికెన్ తీసేసుకొని తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళకిస్తే వీళ్ళు మనకు కావాల్సిన సైజెస్లో కట్ చేస్తారు. మనకి ఎలా కావాలంటే అలాగా వాళ్ళు కట్ చేస్తారు, స్కిన్ రిమూవ్ చేసేసి. కట్ చేసేసి మనం ఏ కవర్లో అయితే ఇచ్చామో సేమ్ అదే కవర్లో మళ్ళీ పెట్టేసి మనకి ఇచ్చేస్తారు. ఇంకా మేము అక్కడ గ్రాసరీస్ అంతా అయిపోయింది కదా, పైకి వచ్చాము. పైన ఇక్కడ ఫుట్వేర్ చూడడానికని వచ్చాము. ఫుట్వేర్ అయితే పెద్దగా ఏం నచ్చలేదు, లాస్ట్ టైం పెట్టినవే ఉన్నాయి, ఇంకా కొత్త స్టాక్ అయితే పెట్టలేదు.
కానీ జ్యోతులు లాంటివి ఉన్నాయి కానీ నల్ల జింకలు లేవు.
ఇక్కడ మేము బిల్లింగ్ కూడా వేయించేసుకుంటున్నాము. బిల్లింగ్ వేయించుకొని ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా ఇంటికి వచ్చాక నైట్ 12 అయింది. చికెన్ తీసుకొచ్చాను కదా, చికెన్ క్లీన్ చేసి నేను ఫ్రిడ్జ్లో పెడతాను, డైరెక్ట్గా పెట్టేయను. అలా అయితే నాకు ఈజీగా ఉంటుంది. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. బాయ్.